ఈరోజు ఉమ్మడి జిల్లా నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాల ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆయా మండలాల రెండు జిల్లా మండలాల కార్యదర్శులు, అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు సమావేశం కామారెడ్డిలో జరిగింది. శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాల కామారెడ్డిలో జరిగినటువంటి ఈ సమావేశంలో శ్రీలవంచ కృష్ణమాచార్యులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు రమేష్ మహారాజ్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్నటువంటి పూజారులందరికీ ఆంక్షలతో కూడినటువంటి యొక్క ఆంక్షలు, ఈ ఆంక్షలు అసలు పూజారుల మీద ఉండకూడదు. మరి టైం టేబుల్ అనేది ఎండోమెంట్ ద్వారా వచ్చిందా లేదంటే మామూలుగా చెప్తున్నారా? ఈ టైం టేబుల్ కూడా మాకు వర్తించదు. వర్తిస్తే కానీ మరి ముప్పై ఐదు వేల సాలరీ ఇవ్వాలి. ఆ సాలరీలు కూడా ఇవ్వకుండా పదివేల జీతంతో ఆరు గంటలు ఏడు గంటలు పని చేయాలంటే ఎవరు చేయరు. సమాన పనికి సమాన వేతనం కూడా ఇవ్వాలని ఈ సమావేశంలో తీర్మానిస్తూ మాట్లాడడం జరిగింది.
మా ఐదు మండలాల మీటింగు ఇప్పుడు ఆగస్టు వస్తే సంవత్సరం అవుతుంది. సంవత్సరం వరకు ఒక్కసారి కూడా మీటింగ్ పెట్టుకునే పెట్టుకున్న దాఖలాలు లేవు. ఆ విధంగా మనమే మీటింగ్ పెట్టుకోకపోతే అర్చకులం మనకు ఒక మనకు ఒక రెస్పెక్ట్ ఉన్నది. దీనివల్ల మన రెస్పెక్ట్ అవుతున్నది ఫస్ట్. కాబట్టి మనం ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనం ఒక రెస్పెక్ట్తో ఉంటే ఇతరులు మనకు రెస్పెక్ట్ ఇస్తారు. బయట ఎవరు పోయినా అయ్యగారు వచ్చిండ్రు అని చెప్పి దండం పెడతారు. ఏ ఈ అయ్యగారు ఇంతే అనే విధంగా వేసుకోకుండా అయ్యగారు అయ్యగారిని దండం పెట్టే విధంగా వేసుకోవాలి. టీచర్లు టీచర్లు ఇంతకుముందు చాలా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతుండే. ఇప్పుడు ఒక స్టూడెంట్ టీచర్ని చూస్తేనే ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోతుంది, తలుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే ఇంతకుముందు టీచర్కి ఎట్లా ఉండే రెస్పెక్ట్ రెస్పాన్స్ అనేది
తీసుకోలేదు. అదే అయితే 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 ఇంతకుముందు అన్నగారులందరూ చెప్పిన విధంగానే ఐడి కార్డు ఇచ్చేటప్పుడు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పారు అన్ని కూడా. ఏ ఎక్కడ దేవాలయంకి వెళ్ళినా అని కంపల్సరీ ఉంటుంది, మీకు పర్మిషన్ ఉంటుంది, ఇది ఉంటుంది అని ఉంది అన్ని చెప్పిన తర్వాత లాస్ట్కు గమనిక కింద చూసేవారికంటే ఆ ఐడి కార్డు తీసుకుంది బెటర్ అనిపించింది చాలా మంది.
చెప్పింది అదే అనిల్ కుమార్ చెప్పింది కూడా అదే.
ఆమె నెరవేర్చడానికి ముఖ్యమంత్రి కాదు, ఆమె ఏం ప్రధానమంత్రి కాదు. ఆమె ఒక పోస్టులో ఆమె జీతగాడు. మనం చిన్న జీతమా పెద్ద జీతం అంతే, మన మీద అజమాయిషి, కానీ ఆమెకు ఆ హక్కులు లేవు. కానీ ఇంత ప్రెషర్ మాకెందుకు అని ఈ తీర్మానములో ఉమ్మడి జిల్లా రెండు జిల్లాలు కలిసి ఆయా మండల అధ్యక్ష కార్యదర్శులు బాడీ వచ్చి కూర్చొని ఏమని తీర్మానించిందయ్యా అంటే, రెండు జిల్లాల కార్యవర్గ సభ్యులందరూ కూర్చొని ఇద్దరు అధ్యక్షుల సమావేశం సమా వాళ్ళ సమావేశంలో వాళ్ళ మధ్యన కూర్చొని ఈ రోజు తీర్మానం ఏం చేసుకున్నానని అంటే, మాకు ఇచ్చినటువంటి యొక్క అల్టిమేటం ఏమైనా ఉందా అంటే టైం టేబుల్. టైం టేబుల్ ఎవరు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలంటే టైం టేబుల్ ఇవ్వాలంటే మాకు బుద్ధి కరెక్ట్ ఇవ్వాలి. ఇరవై రెండున్నర వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే నువ్వు ఇచ్చిన టైంకు మేము పూజ చేస్తాం, నాణ్య పడేస్తాము అనేది ఈ సమావేశం తీర్మానించడైనది. అయితే ఇది ఎందుకు చెప్తున్నా అంటే అన్న అన్న ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ సమావేశంలో ఇది తీర్మానించబడ్డదని పేపర్లు వస్తుంది, వాళ్ళని మనం ఒత్తిడి చేస్తలేము, అర్థమైందా? ఈ పదివేలతోటి ఈ సమా ఈ ఈ గంటలు పనిచేయదు. ఎండోమెంట్ పూజారి గారు ఈయన కూడా ఆల్రెడీ ఎండోమెంట్ పూజారి గారు రామాయంపేట వాస్తవ్యులు, మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు విగ్రహంగా చేసి అభ్యాసం చేసేవాళ్ళు, ఆయన వేద పండితులు, తెనాలి పాఠశాల నుంచి వచ్చేవాళ్ళు ఇరవై ఆరు సంవత్సరాలు. ఆయన గారు ఎండోమెంట్ పూజారి. మరి ఆయనకు లేనినటువంటి ఒక టార్చరు మనకెందుకు? మరి ఆయనకు లేదు, ఆయనకు లేదు. అట్లా ఈ టార్చర్ను భరించడానికి మనం రెడీగా లేము. టైం టేబుల్ ఎవరు అడిగితే ఇచ్చిండ్రు, ఎవరు ప్రొవైడ్ చేసిండ్రు? కొందరు అన్నగారు, కొందరు మన వాళ్ళే ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు ఇట్లా ఇట్లా నూరి నూరు ఏం చేసినట్టు నేనైతే నూరు శాతం గుడినే బాదుకొని ఉంటా కనుక వాడు వస్తలేడు, వాడు అస్తలేడు కనుక టైం టేబుల్ ఎక్కడికి మేడం? ఆ మేడంకి ఏం తెలుసు, ఆయన అస్తలేడట. అది పాలేడు చెప్పి, ఎందుకంటే పాలేడు తీస్తే పదివేలు తీసుకుంటాడు కదా, పాలేడు ఇక్కడ పాలేడు కూడా కాదు, మన మన పూజారులలో పూజారులో పాలేడు, అర్థమైందా? స్త్రీకి స్త్రీ శత్రువు అన్నట్టు పూజారికి పూజారి శత్రువు. ఎందుకంటే వానికి పదివేల ఉదాహరణగా వస్తున్నాయి. నాకు ఇప్పుడు ప్రోగ్రామ్ చేయట్లేదు, ఒక్క ప్రోగ్రామ్ ఉంది ఎవరికైనా నేను ఫ్రీ, కానీ పదివేలు వస్తున్నాయి కదా, నేను ఎప్పుడు వస్తున్నాయో తెలిసిన మాట, కానీ వస్తున్నాయి అంటే పేరుంది కదా. మాట చేస్తాడు పక్కడు మాలోడే, పదివేలు రావంటే మేడం మీరు వస్తలేదు అని మాట. అట్లాంటి తొందర చేయంగా అది రూపకల్పన చేసిన వాళ్ళకి అధికారం లేదు. నేను ప్రత్యేకంగా కూడా మేడంకి అడిగిన, వీళ్ళకి తెలుసు ఏమని రమేష్ వారని నేను, ఇది మీకు అధికారం లేదు అంటే లేదయ్యా, కానీ వాళ్ళు చెప్తే నేను చెప్తున్నాను, కానీ ఇంకో మంచి మాట ఏంటి అని అంటే, నిజానికి నువ్వు ఒక అడుగు వేస్తూ బురదలకే పోతా ఉంటే నీ యొక్క వంద మంది వస్తే బురద పోయి గట్టిగా అలాగే మంది ఒకటే కాదు బయట ఒకటి. ఇది చిన్న లాజిక్ మనం మిస్ కావాలి. ఆ టైం టేబుల్ని ఫాలో కాకపోతే సరే టైం టేబుల్ ఉందని దాని మీద రూపకల్పన చేసుకొని ఇక్కడ నుండే మొదలు పెడతాం. ఏమని టైం టేబుల్ ఇచ్చారు, మాకు సరైనటువంటి జీతం ఇస్తలేరు, ఈ చెప్పినట్టు పని చేస్తున్నాము, మరి మాకు ఇవ్వాల్సింది ఇరవై ఐదు ముప్పై వేలు ఇవ్వాలి, ఎందుకు ఇస్తలేరు అనుకుంటా. దాని ముందు బోర్డు పెడతాం, కొట్లాడదాం, బ్యానర్ వేసుకుందాం. మీరు అన్నారు, పైన అన్నారు, కూర్చుందాం మనం అన్నట్టు రూపకల్పన చేద్దాం, ఒక టెంట్ చేసుకొని కూర్చుందాం, మాకు పదివేలు చాలా అయ్యా, మాకు టైం ఎందుకు ఇచ్చింది? నువ్వు దేవాదాయ శాఖ టైం ఇచ్చింది కదా, అల్టిమేట్ దాని మీద దేవాదాయ శాఖ ఉంది కదా, నువ్వు చెప్పలేదు నువ్వు చెప్పలేదు, వాళ్ళు చెప్పినట్టే రాసుకున్నాము కనుక ఈ టైంకు మాకు ఈ పైసలు ఇవ్వాలి.
అన్న అన్న ఇది మొత్తం అయినాక మొత్తం అయినాక నీకు డౌట్ అడుగు, నేను చెప్తాను.
కాదు, తప్పుగా అంటే ఇంతకుముందు మీరే అన్నారు కదా, అది మేడం చేతులు లేదు, అలా వాళ్ళు చెప్పిల్లు అన్నారు.
నేను అదే చెప్తున్నా, ఆన్ దగ్గర వస్తున్నా. ఇది ఎందుకు మనం టైం టేబుల్ పెట్టి కొట్లాడుతున్నామంటే ముప్పై రోజుల దాకా నలభై రోజుల దాకా నిరంతరము ఒక టైం టేబుల్ కూర్చుందాం. మా హక్కుల సాధన, మా పిల్లలు బ్రతకలేరు, పదివేలు చాలయి ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు మనకనే పూజలు నేను శాంతిద్దాం, కొట్లాడదు, ఆరు నెలలు పెడితే మనం ఇంకా నాలుగు నెలలు. కనుక దయచేసి ఈ రోజు తీర్మానం చేసుకుందాం. మాకు ఇచ్చినటువంటి అల్టిమేటాన్ని తిరస్కరించబడుతుంది. ఎందుకోసమనంటే మాకు సరిపోతలేదు జీతం, ఇచ్చే జీతానికి ఇచ్చిన సమయానికి మాకు సరిపోతలేదు. మేము బయట కూడా చేసుకోవాలి కదా, మాకు సేద్యం ఉంది కదా, ఇంకా వేరే పనులు ఉన్నాయి కదా, అవి చేసుకుని మా పిల్లలు బతుకుతారా? బతకరు. కనుక ఏంటి అని అంటే ఒక లెటర్ మీద, లెటర్ ప్యాడ్ ఉమ్మడి జిల్లాలో రెండు జిల్లాల లెటర్ ప్యాడ్ మీద రాసి ఇప్పుడు మనం ఎట్లా సంతకాలు పెట్టి ఆల్రెడీ అన్న ఆల్రెడీ ఎండోమెంట్ పంపాలి.
ఇచ్చే జీతం వెంటనే ఆరు వేలు.
అదాన్ని ఖచ్చితంగా ప్రెస్ రిలీజ్ చేయాలి అధ్యక్షుల సమావేశంలో. ఎందుకంటే ప్రెస్ ద్వారానే నాయకులకు తెలవాలి ఏం జరుగుతుంది అని అంటే వీళ్ళు కొట్లాడుకుంటారు. ఏమంటారు పాపం పదివేలు సరిపోతలేవట, ఇంకా కావాలంటే అడుగుతోంది అనేది ఉండాలి. మనం ఏం చేయాలి? ప్రజెంట్ చేయాలి. అడిగేటప్పుడు డిమాండ్ కాదు, ప్రజెంట్ ఎవరికి ప్రమోషన్ డిమాండ్ కాదు, ప్రజెంట్ చేయాలి. చేస్తే అది సాధనకు రెడీ ఉంటుంది. ఏం చేద్దామంటే ఇదే ఈ రోజు నుండే మనం రూపకల్పన నాంది కొట్లాటకు, మన హక్కుల సాధనకు. ఏదో కమిషనరేట్ పోయి మనం బస్సు కట్టుకొని పోతే పదివేలు ఖర్చు పెట్టినా వేస్ట్. నువ్వు ఉన్న జాగ్రత్తలు షురూ చేద్దాం. ఒక పది రోజుల్లో ఇరవై రోజుల్లో టెంట్ వేసుకొని నిరాహార దీక్ష రిలే నిరాహార దీక్ష చేద్దాం. రోజు పది మంది కూర్చుందాం, సమస్యలు పెట్టుకుందాం, రోజు పోరాడదాం. ఇప్పుడు కాదు అది, ఈ ఈ రూపకల్పన చేసి కొద్ది రోజులు అయిన తర్వాత నడుస్తుంది అది. ఇప్పుడే ఈ రోజు నుంచి నేను అంటలేను, ఈ రోజు కాదు, ఈ సంవత్సరం పైన ఇప్పుడు ఒక నెల రోజులు ఆగండి, ఒక్క నెల ఆగండి, ఖచ్చితంగా చేద్దాం. ఇప్పుడు ఏం తీర్మానం చేద్దామనేది ఉన్న సమస్యను బట్టి తీర్మానం రాయాలి.
చెప్పాల వ్యవహారం చెప్పేలా భూమి పెరగచ్చు.
ఎందుకు
పైసలు వాడు వాడు వాడు
అన్న అన్న.
పదివేలు ఇవ్వడానికి నాలుగు నెలలు ఆరు నెలలు పడుతుంది. ఇరవై ఏడు వేల రూపాయలు ఇడికెళ్ళి మనం చేసి.
ఇప్పుడు ఆ రెస్పెక్ట్ పోయింది.
దురితాదిపరిచి
అగ్నిమహసా గుణానోऽస్మాకం భోజ్యవితా తనూనాం ఉతః సహమానముఖమగ్నిర్వేవస్థాతు పునః పరశ దుర్గాని స్వాహా
అగ్నిః
నిత్యోచితమేభ్యో
అదేవిధంగా
స్వామి.
స్పెషల్ గుర్తింపు తీర్మానములో ఉమ్మడి జిల్లా రెండు జిల్లాలు కలిసి ఆయా మండల అధ్యక్ష కార్యదర్శులు బాడీ వచ్చి కూర్చొని ఏమని తీర్మానించిందయ్యా అంటే రెండు జిల్లాల కార్యవర్గ సభ్యులు అందరూ కూర్చొని ఇద్దరు అధ్యక్షుల సమావేశం సమా
సమక్షంలో.
వాళ్ళ సమావేశంలో వాళ్ళ మధ్యన కూర్చొని ఈరోజు తీర్మానం ఏం చేసుకున్నది అంటే మాకు ఇచ్చినటువంటి యొక్క అల్టిమేటం ఏమైనా ఉందా అంటే టైం టేబుల్. టైం టేబుల్ ఎవరు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలంటే టైం టేబుల్ ఇవ్వాలంటే మాకు బుద్ధి కరెక్ట్ ఇవ్వాలి. ఇరవై రెండున్నర వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే నువ్వు ఇచ్చిన టైంకు మేము పూజ చేస్తాను నాణ్య పడేస్తాము అనేది ఈ సమావేశం తీర్మానించడైనది. అయితే ఇది ఎందుకు చెప్తున్నా అంటే.